వేములవాడ రూరల్ మండలం నమిలిగుండుపల్లి గ్రామానికి చెందిన యువకుడు మణి సాయి వర్మను Jagtial MLA డాక్టర్ సంజయ్ కుమార్ శనివారం అభినందించారు. నమిలిగుండుపల్లి గ్రామానికి చెందిన మాజీ సర్పంచ్, కాంగ్రెస్ సీనియర్ నాయకులు వంగపల్లి మల్లేశం భాగ్యదంపతుల కుమారుడైన మణి సాయి వర్మ సీఎంఆర్ కాలేజీలో బీటెక్ పూర్తి చేశారు. చదువుకున్న రోజుల్లో నేషనల్ సర్వీస్ స్కీమ్ ఎన్ఎస్ఎస్ స్వచ్ఛంద సంస్థలు చేరి సమాజ సేవలు చేసిన అద్భుత కృషికి గుర్తింపుగా గత కొద్ది రోజుల క్రితం ఢిల్లీలోని రాజ్భవన్లో జరిగిన కార్యక్రమంలో రాష్ట్రపతి ద్రౌపది ముర్ము చేతుల మీదుగా ఆయన ప్రతిష్టాత్మక అవార్డును అందుకున్నారు. ఈ సందర్భంగా అవార్డు గ్రహీత మణిసాయి వర్మ శనివారం ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్ హైదరాబాద్ లోని వారి నివాసంలో మర్యాదపూర్వకంగా కలిశారు. ఎమ్మెల్యే సంజయ్ కుమార్ మణిసాయి వర్మను శాలువతో సత్కరించి శుభాకాంక్షలు తెలియజేశారు.
జిల్లాకు చెందిన వంగపల్లి మణిసాయి వర్మ హైదరాబాద్లోని సిఎంఆర్ ఇంజనీరింగ్ కళాశాలలో గ్రాడ్యుయేషన్ చేస్తూ ఇంజనీరింగ్ చదువుతూ ఇక్కడ ఎన్నో సేవా కార్యక్రమాల్లో పాల్గొనడంతో జాతీయ స్థాయిలో ఉత్తమ సేవా పథకం లభించిన సందర్భంలో మణిసాయి వర్మకు నేను శుభాకాంక్షలు తెలియజేస్తూ, అదేవిధంగా వారి కుటుంబ సభ్యులందరూ కూడా శుభాకాంక్షలు ప్రోత్సహించినందుకు. ఎన్ఎస్ఎస్ అంటే మరి నేషనల్ సర్వీస్ స్కీమ్, నాకు కూడా చాలా అనుబంధం. నేను డిగ్రీ ఫస్ట్ ఇయర్ మెడిసిన్ పోకముందు నిజాం కాలేజీలో కూడా ఎన్ఎస్ఎస్లో ఉండడం, దాంట్లో భాగంగా రామ్నగర్లో ఒక పాఠశాలలో ఒక వన్ వీక్ ఉండి ఆ ప్రాంతాల్లో ఎన్నో కార్యక్రమాలు చేశాం. మరి గ్రామీణ స్థాయిలో ఇప్పటికి కూడా Jagtial ఎస్కేఎన్ఆర్ డిగ్రీ కళాశాలలో కావచ్చు, పొలాస అగ్రికల్చర్ కాలేజీలో కావచ్చు, మనం ఎన్ఎస్ఎస్ వాలంటీర్స్ Jagtial ప్రాంతంలో, కరీంనగర్లో కూడా ఎస్ఆర్ఆర్ కాలేజీలో చూస్తూ ఉంటాం. సిటీలో కొంత తక్కువ. అలాంటిది ఇక్కడ సిఎంఆర్ ఇంజనీరింగ్ కాలేజ్ నుంచి ఇంజనీరింగ్ పట్టా పొందిన సాయి మణివర్మ, మరి ముఖ్యంగా మణిసాయి వర్మ ఇటు ఇంజనీరింగ్ చదువుతూ అటు సేవా కార్యక్రమం పాల్గొనడంతో జాతీయ స్థాయిలో మినిస్ట్రీ ఆఫ్ యూత్ అఫైర్స్ నుంచి అవార్డు పొందడం అనేది తెలంగాణ రాష్ట్రానికి, Jagtial ఉమ్మడి జిల్లాకే గర్వకారణం. మన నమిలగొండపల్లె వాస్తవ్యులు. నేను శుభాకాంక్షలు తెలియజేస్తూ, ప్రజలు చదివే కాదు, చదువుతో పాటు సంస్కారం, సంస్కారంతో పాటు మన సంస్కృతిని కాపాడుకోవడం, అన్నిటికంటే ముఖ్యంగా సేవా గుణాన్ని అలవర్చుకోవాల్సిన అవసరం ఉంది. సేవ ద్వారానే మనకు మంచి గుర్తింపు వస్తుంది. రేపటి నాడు మణిసాయి వర్మ మంచి ఇంజనీర్ అయి ఎన్నో సేవా కార్యక్రమంలో పాల్గొని దేశంలోని ఎంతో బీద మంది బడుగు బలహీన వర్గాలకు సేవలు అందించాలని చెప్పి, ఆ సేవలు అందించే శక్తి ఆ భగవంతుడు ఇవ్వాలని చెప్పి ఆ భగవంతుని ప్రార్థిస్తూ, తనను ప్రోత్సహించిన తల్లిదండ్రులకు, కుటుంబ సభ్యులకు పేరు పేరున నేను హృదయపూర్వక అభినందనలు కూడా తెలియజేస్తాను. ఎందుకంటే తల్లిదండ్రుల ప్రోత్సాహం, కుటుంబ సభ్యుల ప్రోత్సాహం కూడా అవసరం. అట్లే భగవంతుని దయ, సెల్ఫ్ సొంతగా కూడా ఒక ఉత్సాహం ఉండాలి. మనం ఎద్దులు నీళ్లు పడితే తీసుకుపోవచ్చు కానీ తాగేయలేము అన్నట్టు చదివించే వరకు తల్లిదండ్రులు కాలేజీలో జాయిన్ చేస్తారు. మళ్ళీ అక్కడ ఉత్సాహంగా చదవడం, ఉత్సాహంగా సేవా కార్యక్రమం పాల్గొనడం అనేది స్వతహాగా రావాలి. అలా స్వతహాగా మనం ముందుకు వచ్చి జాతీయ స్థాయిలో, ఆల్ ఇండియా స్థాయిలో ఈ పథకాన్ని సాధించినందుకు మళ్ళొకసారి మణిసాయి వర్మను అభినందిస్తూ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.
చాలా.